కొన్నిసార్లు కాలానికి సమయం ఇవ్వాలి, తిరిగి రావాల్సినవి మన జీవితంలోకి తీసుకురావడానికి. నరాలు తెగేలా పోరాడితేనే తరాలు గుర్తుండిపోయే గెలుపు అందుకోగలవు. ఎవరికీ నీపై నమ్మకం లేనప్పుడు నీపైన నీకున్న నమ్మకానికి మరింత విలువ పెరుగుతుంది. ఏ తాత్కాలిక శబ్దానికి అంత శక్తి లేదు నీ గెలుపు శంఖారావాన్ని ఆపడానికి. నీ ఒంటరితనం నీకు బలంగా మారినప్పుడు నిన్ను ఆపగలిగే శక్తి దేనికి ఉండదు. కథను మార్చే మలుపు ఖచ్చితంగా వస్తుంది. నువ్వు నమ్ముకున్న కలని మాత్రం విడవకు. వెనకడుగు సులభమే గాని తట్టుకొని నిలబడడమే యుద్ధం. నువ్వు మాత్రమే ఆగిపోయినట్లు అనిపిస్తుంది, ప్రపంచం ఆగి నీ గెలుపుని చూసే ముందు. క్షుద్ర పూజలు, బ్రహ్మ విద్యలు అవసరం లేదు. సమయం వృధా చేసుకోకుంటే చాలు, గెలిచే విధానం తెలిసిపోతుంది. కొన్నిసార్లు కొంత ఎక్కువ సమయమే పడుతుంది నువ్వు కొన్నిటి నుండి బయటకు రావడానికి, కానీ ఖచ్చితంగా ఖచ్చితంగా దాటుకొస్తావు.